SS multi info ఛానల్కి స్వాగతం. చాలామందికి గృహం కొనుగోలు చేయాలనే ఒక కళ అనేది ఉంటుంది కదా. సో అటువంటి గృహం కొనుగోలు చేసేటప్పుడు వారికి చాలా సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఈ తీసుకున్న ఇల్లు మనకి కలిసి వస్తుందా లేదా, ఎలా ఉంటుంది, మనం పలానా ప్రదేశంలో తీసుకోవాలనుకుంటున్నాము, అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ వాతావరణం అనేది ఎలా ఉంటుంది, మనకి కలిసి వస్తుందా లేదా, ఇలా ఒక గృహం కొనుగోలు చేయాలి అంటే మనకి చాలా సందేహాలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. సో ఆ సందేహాలు అన్నవి మనం ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి అన్నది మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఇంకా విషయంలోకి వెళ్తే ఫస్ట్ మనం తెలియాల్సింది ఏంటి అంటే అర్వణం. అర్వణం అంటే ఏంటి అంటే పొందిక. పొందిక మీన్స్ what? ఒక మనకి పోలిక అంటాం, అంటే ఒక పోలిక అన్నమాట. ఎవరైతే ఇల్లు తీసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తికి ఆ గృహానికి గల పొందిక అంటే మ్యాచింగ్ అంటాం కదా. సో అటువంటి పొందిక అన్నది దాని అర్థమే ఈ అర్వణం అన్నమాట. అర్వణాన్నే మనం పొందిక అని కూడా అంటూ ఉంటాము. అయితే ఈ అర్వణం అనే పదం అనేది ఎలా వచ్చిందో మనం తెలుసుకుందాం. అర్వణం అంటే రుచ్చతీతి వ అర్వణం. రు అంటే గతో అనే ధాతువు నుండి అర్వణ శబ్దం అనేది పుట్టింది. అంటే ఎవరైనా కూడా ఇల్లు తీసుకోవాలనుకుంటూ ఉంటారు కదా, అది గ్రామంలో కావచ్చు, నగరంలో కావచ్చు, తర్వాత వీధిలో కావచ్చు, ఎక్కడైనా కూడా ఒక గృహం తీసుకోవడం కానీ, గృహాన్ని నిర్మించడం కానీ, ఇట్లా లేదంటే అదే గృహం కొనుగోలు చేయడం కానీ, ఇటువంటి కార్యాలకు అసలు ముందు ఆ తీసుకునే గ్రామం, మీరు ఎక్కడైతే గృహం కొనుగోలు చేయాలనుకుంటున్నారో లేదా గృహం ఎక్కడైతే నిర్మాణం చేయాలి అనుకుంటున్నారో ఆ ప్రదేశం కానీ, లేదా ఆ గ్రామం, ఆ వీధి, ఇవన్నీ కూడా అసలు మీకు సరిపోతాయా లేదా అన్నది మనం తెలుసుకోవడాన్నే ఈ అర్వణం అని అంటాము. అయితే అసలు మనం ఆ అర్వణం అంటే ఆ ప్లేస్ అన్నది మనం ఎక్కడైతే గృహం నిర్మాణం కానీ కొనుగోలు కానీ చేస్తున్నామో ఆ తీసుకునే స్థలము లేదంటే తీసుకునే ప్రదేశము మనకి సరిపోతుందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలి అన్నది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇది తెలుసుకోవడానికి ముందుగా మనకి నక్షత్రాలు అనేవి మనం తెలుసుకుందాం. మనకి మొత్తం కూడా 27 నక్షత్రాలు అనేవి ఉన్నాయి కదా. సో ఆ 27 నక్షత్రాలు అనేవి మనం మళ్ళీ ఒకసారి మనం చెప్పుకుందాము. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇలా మనకి ఈ 27 నక్షత్రాలు అనేవి ఉన్నాయి కదా. ఈ 27 నక్షత్రాలని బేస్ చేసుకొని మనం తీసుకునే ఇల్లు మనకి సరిపోతుందా లేదా అన్నది మనం తెలుసుకోవచ్చు అనమాట. ఎలాగా అంటే ఇప్పుడు ఏదైనా కూడా మన నక్షత్రం ఉంటుంది కదా, అంటే ఎవరైతే ఇల్లు కొనుగోలు చేసుకుంటున్నారో వాళ్ళ యజమాని ఉంటారు కదా, వాళ్ళ నక్షత్రం నుంచి మీరు తీసుకునే స్థలం ఏదైతే ఉందో, అంటే మీరు అది సపోజ్ స్థలం మీన్స్ మీరు తీసుకునే ప్రదేశం, అంటే హైదరాబాద్ కావచ్చు, చెన్నై, బెంగళూరు ఇలా ఉంటూ ఉంటాయి కదా. సో అంటే ఒక వ్యక్తి యొక్క నక్షత్రము, అలాగే మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే ప్రదేశం యొక్క నక్షత్రం. ఈ రెండు నక్షత్రాలని బేస్ చేసుకొని మనం అనాలిసిస్ అన్నది చేస్తాము. మనకి సరిపోతుందా లేదా అన్నది మనం తెలుసుకోవచ్చు అనమాట. సో అది మీకు ఇప్పుడు నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మీకు నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఒక వ్యక్తి ఒక ప్రదేశంలో గృహం కొనుగోలు చేయాలన్నా లేదా నిర్మించాలన్నా ఆ ప్రదేశం అన్నది మీకు కలిసి వస్తుందా లేదా అన్నది మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఒక ప్రదేశంలో గృహం కొనుగోలు చేయాలన్నా నిర్మాణం చేయాలన్నా దీన్నే మనం పొందిక అంటాం కదా. అంటే ఆ గృహం అన్నది తనకి ఎలా ఉంటుంది, కలిసి వస్తుందా లేదా అన్నది మీకు ఉదాహరణ తీసుకొని చెప్తాను. ఇంతకుముందే చెప్పాను, అర్వణం అంటే పొందిక, అంటే తీసుకున్న ఇల్లుకి అలాగే ఆ వ్యక్తికి మనము ఇక్కడ మ్యాచింగ్ అనాలిసిస్ అన్నది చేస్తున్నాము. సో ఇక్కడ అర్వణం అంటే పొందిక, మనం ఇక్కడ గ్రామార్వణం, నక్షత్రార్వణం ఈ రెండు మనము ఇక్కడ అనాలిసిస్ అన్నది చేస్తున్నాం. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన టెక్నిక్ ఏంటంటే, ఒక ఫార్ములా ఏంటంటే, మనం అనాలిసిస్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ప్రదేశం నుంచి మన పేరును అన్నది తీసుకోవాలి. అంటే ఫస్ట్ ప్రదేశం యొక్క నక్షత్రం అన్నది తీసుకోవాలి, తర్వాత మన పేరు యొక్క నక్షత్రం అన్నది, దీన్నే మనం నామ నక్షత్రం అంటాం కదా. సో ఈ నామ నక్షత్రం అన్నది తీసుకోవాలి. అంటే సపోజ్ మీరు హైదరాబాద్లో గృహం కొనుగోలు చేయాలి అనుకున్నారనుకోండి, హైదరాబాద్ నక్షత్రం అన్నది ఫస్ట్ మనం తీసుకోవాలి, తర్వాత మన పేరు సో అండ్ సో మన పేరు నక్షత్రం అన్నది, మన నామ నక్షత్రం అన్నది చేయాలి. ఈ ఫార్ములా గుర్తుంచుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ ఒక్క ఫార్ములా గుర్తుంచుకోండి. ఎవరైతే గృహం సపోజ్ ఎక్కడైనా ప్రదేశంలో కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు ఆ ప్రదేశం యొక్క నక్షత్రం నుంచి మన నామ నక్షత్రం వరకు మనం అనాలిసిస్ చేయాలి. అప్పుడే మనకి రిజల్ట్ అన్నది కరెక్ట్ వస్తుంది. అలా కాకుండా మనము నామ నక్షత్రం నుంచి అంటే మన నక్షత్రం నుంచి ప్రదేశం నక్షత్రం వరకు మనం అనాలిసిస్ చేసేటప్పుడు రిజల్ట్ అన్నది రాంగ్ వస్తుంది. సో మనకి మొత్తం కూడా 27 నక్షత్రాలు అనేవి ఉన్నాయి కదా, మొత్తం ఇందాక నేను వివరించాను. ఆ నక్షత్రాలకి అంటే ఏ అక్షరాలకి ఏ నక్షత్రాలు అన్నది ఆ లిస్ట్ అన్నది మీకు నేను అప్లోడ్ చేస్తాను, గమనించగలరు. మరొకసారి మీకు అది వివరిస్తాను. సో మనకి మొత్తం కూడా 27 నక్షత్రాలు అనేవి ఉన్నాయి కదా. ఫస్ట్ 5 నక్షత్రాల్లో కనుక మనకి రిజల్ట్ వస్తే లాభం, అంటే 1 2 3 4 5 ఈ 5 నక్షత్రాలు రిజల్ట్ కనుక వస్తే లాభం. 6 7 8లో మనకి రిజల్ట్ వస్తే ధన నష్టం అనేది కలుగుతుంది. ధన నష్టం అంటే ఏంటి అంటే ఏదైనా ఎవరికైనా మనం ధనం ఇచ్చినా తిరిగి రాకపోవడము, ఏ కారణాలు ఏమైనా కావచ్చు. మనకి ధనపరంగా లాస్ అన్నది కలుగుతుంది. ఎప్పుడంటే 6, 7, 8 కనుక మనకి రిజల్ట్ వస్తే. తర్వాత మనం అనాలిసిస్ చేసినప్పుడు 9, 10, 11, 12, 13 అంటే 9, 10, 11, 12, 13 ఈ వీటిలో కనుక ఈ అనాలిసిస్ మనకి రిజల్ట్ కనుక వచ్చినట్లయితే ధనధాన్య లాభం, అంటే ఆ గృహం మీరు ఎక్కడైతే ప్రదేశంలో గృహం కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో లేదా నిర్మాణం చేయాలి అనుకుంటున్నారో అక్కడ మీకు ధనధాన్య లాభం అన్నది కలుగుతుంది. అంటే మీరు ఎటువంటి సందేహం లేకుండా ఆ ప్రదేశంలో కొనుగోలు చేయొచ్చు అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత 14, 15, 16, 17, 18, 19, 14, 15, 16, 17, 18, 19 ఈ రిజల్ట్ కనుక వచ్చినట్లయితే మీకు స్త్రీ దరిద్రం అనేది ఆ ప్రదేశం వల్ల కలుగుతుంది అని మీరు అనుకోవచ్చు. అంటే ఎక్కువగా స్త్రీల వల్ల మనస్పర్ధలు రావడం కానీ, స్త్రీల వల్ల లాస్ రావడం కానీ ఆ ప్రదేశంలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయని మనం గమనించవచ్చు. తర్వాత 20 వస్తే పాదపీడ, అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక టెన్షన్స్, భయ ఆందోళనలు ఇటువంటివన్నీ కూడా ఆ ప్రదేశంలో కలుగుతాయని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత 21, 22, 23, 24, 21, 22, 23, 24 రిజల్ట్ వీటిలో వస్తే కనుక సంపద, అంటే ఎప్పుడు కూడా ఆ ప్రదేశంలో గృహం నిర్మించినా లేదా కొనుగోలు చేసినా కూడా సంపదకి లోటు ఉండదు, ఎప్పుడు కూడా కలకల్లాడుతూ ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత 25 అంటే 25 రిజల్ట్ కనుక వచ్చినట్లయితే ఎక్కువగా భయ పీడలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు, ఎప్పుడు టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి, చీకు చింత, భయ ఆందోళనలు ఇటువంటివి ఎప్పుడు నిరంతరం మనల్ని పీడిస్తూనే ఉంటాయని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆ ప్రదేశం అన్నది మీకు అచ్చుబాటు కాదు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత 26 అంటే 26 కలహం, అంటే ఆ ప్రదేశం మీరు తీసుకున్న ప్రదేశంలో ఎప్పుడు మనస్పర్ధలు రావడము, అంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు లేదా చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఎప్పుడు ఏదో ఒక సమస్య తీసుకొని ఆ సమస్య వల్ల మీకు మనస్పర్ధలు ఇటువంటివి రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ 27 అంటే ఏంటంటే 27వ నక్షత్రం కనుక మీకు రిజల్ట్ వచ్చినట్లయితే భేదము, భేదము అంటే మనస్పర్ధలు అన్నమాట. అది చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదా మీకు అయిన వారు కావచ్చు, ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య వచ్చి విడిపోవడము, మనస్పర్ధలు రావడము ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీరు అనాలిసిస్ చేసేటప్పుడు మీరు ఎక్కడైతే గృహం నిర్మాణం చేయాలి అనుకుంటున్నారో ఆ నిర్మాణం ఆ ప్లేస్లో కనుక మీకు ఈ రిజల్ట్ కనుక వచ్చినట్లయితే ఇలా ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే ఫస్ట్ 5లో వస్తే లాభం, నెక్స్ట్ 6, 7, 8 అయితే ధన నష్టం, 9, 10, 11, 12, 13 అయితే ధనధాన్య లాభం, 14 to 19 అయితే స్త్రీ దరిద్రం, 20 అయితే పాదపీడ, 21 to 24 result వస్తే సంపద, 25 అయితే భయపీడలు, 26 అయితే కలహం, 27 అయితే భేదం. మీకు ఒక ఉదాహరణ తీసుకుంటాను.
ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి హైదరాబాద్లో గృహం కొనుగోలు చేయాలి అనుకున్నాడు. సో అతనికి ఎలా ఉంటుంది అన్నది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాము. అతని పేరు మాధవరావు. హైదరాబాద్ అంటే మాధవరావు అనే వ్యక్తి హైదరాబాద్లో గృహం కొనుగోలు చేయాలి అని అనుకున్నాడు. సో హై ఫస్ట్ లెటర్ ఏంటంటే హైని మనము డివైడ్ చేస్తాము. హా plus A is equal to high అనేది అవుతుంది కదా. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఫస్ట్ నేను ఇంతకుముందే చెప్పాను, ఎప్పుడు కూడా మనము ఏదైనా పరిశీలన ముఖ్యంగా ఈ అర్వణం పరిశీలన చేయాలి అనుకున్నప్పుడు ప్లేస్ టు నేమ్ అన్నది మనము అనాలిసిస్ చేయాలి. నేమ్ టు ప్లేస్ చేస్తే రిజల్ట్ రాంగ్ వస్తుంది. ప్లేస్ అంటే ఆయన ఎక్కడ తీసుకోవాలనుకున్నాడు? ప్లేస్ హైదరాబాద్. హైదరాబాద్ నక్షత్రం ఏంటి అంటే పునర్వసు. అండ్ అతని పేరు అంటే ఎవరైతే వ్యక్తి తీసుకోవాలి అని అనుకుంటున్నారో అతని పేరు మాధవరావు కాబట్టి మాధవరావు అన్నది మఖ నక్షత్రం. అంటే హైదరాబాద్ అన్నది పునర్వసు నక్షత్రం, మాధవరావు అన్నది మఖ నక్షత్రం. సో మనం పునర్వసు దగ్గర నుంచి మఖ నక్షత్రం వరకు మనము కౌంటింగ్ చేసుకున్నట్లయితే 4 రిజల్ట్ అన్నది 4 వస్తుంది. రిజల్ట్ అన్నది 4 వస్తుంది. ఎలా అంటే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ. అంటే మనం పునర్వసు నుంచి కౌంటింగ్ చేయాలి. పునర్వసు నుంచి కౌంటింగ్ చేసినప్పుడు మకా నక్షత్రం అన్నది 4 కాబట్టి మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? రిజల్ట్ 4. నేను ఇంతకుముందే చెప్పాను రిజల్ట్ 4 అంటే 4 అన్నది 1 to 5 లోపల ఉంది కాబట్టి లాభం. అంటే వాళ్ళు హైదరాబాద్లో తీసుకోవాలనుకున్న గృహము వాళ్ళకి లాభం తెచ్చిపెడుతుంది అని అర్థం చేసుకోవచ్చు. సో ఇటువంటి రిజల్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఎటువంటి ఏవి ఆలోచించకుండా ఆ గృహం అన్నది కొనుగోలు చేయొచ్చు, లేదా ఆ ప్రదేశంలో నిర్మాణం అన్నది చేయొచ్చు. సో ఇలా మనం అనాలిసిస్ చేయొచ్చు. మరొకసారి చెప్తున్నాను, ఎప్పుడు కూడా మనం అనాలిసిస్ చేసేటప్పుడు హైదరాబాద్ అంటే ప్లేస్ నుంచి నేమ్ వరకు అనాలిసిస్ అన్నది చేయాలి. అంటే అది ఎటువంటి ప్రదేశమైనా కానీ మీరు తీసుకోవాలనుకున్న ప్రదేశం నుంచి మీ నక్షత్రం అంటే ప్రదేశ నక్షత్రం నుంచి మీ నామ నక్షత్రం వరకు మనం అనాలిసిస్ చేయాలి. అప్పుడే రిజల్ట్ అన్నది కరెక్ట్గా వస్తుంది. మరొక వీడియోలో మీకు ఉదాహరణలు తీసుకొని మీకు వివరిస్తాను. ధన్యవాదములు.